Medak జిల్లా రామాయంపేట పట్టణంలో 6వ వార్డులో సీతయ్య గుడి వద్ద ప్రముఖ సంఘసేవకుడు పుట్టి సందీప్ తన తల్లి పుట్టి బాలమణి జ్ఞాపకార్థం కామారెడ్డి పట్టణానికి చెందిన వీటి ఠాగూర్ హాస్పిటల్ డాక్టర్ లింబాద్రి మరియు మాక్స్ కేర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో నిరుపేద మహిళా వృద్ధులు మరియు పట్టణ ప్రజలకు 250 మంది వరకు రావడం జరిగిందన్నారు. ఉచితంగా 150 మందికి కంటి పరీక్షలు, 60 మందికి ఆపరేషన్లు, 90 మందికి ఉచిత కంటి అద్దాలు పంపిణీ చేయడం జరిగిందన్నారు. తలనొప్పి, మోకాళ్ల నొప్పులకు విటమిన్ సి మాత్రలు, కంటికి సంబంధించిన మందులు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ మహిళా వృద్ధులు, పట్టణ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు రామాయంపేటలో సిద్దిపేట గుడి వద్ద ఉచిత వైద్య కంటి శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో మ్యాక్స్ కేర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. వైద్య నిపుణులు లింబాద్రి సార్, అలాగే ఆసుపత్రి బృందం కూడా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళ ఆధ్వర్యంలో కంటి పరీక్షలు, మాత్రలు, మళ్ళీ డ్రాప్స్, ఐ డ్రాప్స్ కానీ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే కంటి ఆపరేషన్లు ఉంటాయో వాళ్ళని ఉచితంగా చేయడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు రామాయంపేట ప్రజలు కూడా సద్వినియోగం చేసుకోవాలని నా యొక్క ప్రార్థన. ఈ యొక్క కార్యక్రమము మా అమ్మ అయినటువంటి పుట్టి బాలమణి గారి జ్ఞాపకార్థంగా ఈ సేవలు మేము అందిస్తున్నాము జనాలకి. ప్రతి ఒక్క